ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధో మత్ కార్యం సాధేన ప్రభు అని వేడుకుంటే మనకి జీవితంలో చెయ్యలేనటువంటి పని ఏదీ లేదు, మనం సాధించలేనటువంటిది ఏదీ కూడా లేదు. ఉద్యోగ ప్రయత్నం చేసేవాడికి ఉద్యోగం తప్పకుండా వస్తుంది. వ్యాపారం చేసేవాడికి అధికమైనటువంటి లాభాలు కలుగుతాయి. ఆ భగవంతుణ్ణి మనసావాచా కర్మ మనం సేవించడం వల్ల మన జీవితంలో మంచి భవిష్యత్తుని ఇచ్చేవాడు ఆ భగవంతుడు. అలాగే ప్రతి విద్యార్థి కూడా బాగా చదువుకొని నేను మంచి పెద్ద ఉద్యోగం చేయాలి, నా తల్లిదండ్రులను పోషించుకోవాలి, నా కుటుంబాన్ని పోషించుకోవాలి అనుకునేవాడు కొన్ని లక్షల మంది ఉన్నారు ఈ ప్రపంచంలో. వారు చదువుకొని ఉద్యోగం లేకుండా ఎంతో ప్రయత్నాలు చేస్తూ అలిసిపోతున్నారు, సలిసిపోతున్నారు. అలాగే కొంతమంది వ్యాపారం పెడుతూ వ్యాపారంలో కలిసి రాక వ్యాపారం దెబ్బతిని బ్యాంకుల్లో లోన్లు కట్టలేక ఎంతో ఇబ్బంది పడుతున్నారు కొన్ని లక్షల మంది. కొంతమందికే ఉద్యోగం కలిసి రావడం, మరి కొంతమందికే వ్యాపారం కలిసి రావడం జరుగుతూ ఉంది. అయితే తప్పనిసరిగా ఉద్యోగం రావాలి కావాలి అనుకునే వారికి మా దగ్గర జాబ్ సంబంధించినటువంటి ఒక ఆయిల్ ఉంటుంది. ఆ ఆయిల్ని మీరు కాంటాక్ట్ చేసి తెప్పించుకొని మీరు వాడినట్టయితే తప్పకుండా జాబ్ వస్తుంది, తన్నుకుంటూ జాబ్ వస్తుంది. అలాగే ఆ జాబ్తో పాటు మనీ అట్రాక్షన్ అనేటువంటి ఆయిల్ ఉంటుంది. ఈ రెండు వాడితే తప్పకుండా జాబ్ వస్తుంది. మరి జాబ్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే మంచి ప్రమోషన్ వస్తుంది, జీతం బాగా పెరుగుతుంది. అలాగే వ్యాపారం చేసేవారికి ఈ మనీ అట్రాక్షన్ ఆయిల్, వ్యాపారం చేసేవారికి ఆయిల్ వేరే ఉంటుంది. ఆ ఆయిల్ కనుక వాడినట్టయితే తప్పనిసరిగా బిజినెస్ నష్టపోయేటువంటి సూచనలే ఉండవు. ఇది మీకు ప్రత్యేకంగా డాక్టర్ గౌరీశంకర్ మీకు విన్నవించుకుంటుంది. జీవితంలో ప్రతి మనిషి అలసిపోయి ఉంటాడు. ఆ అలసట నుంచి బయటపడి తాను సంతోషంగా ఉండడం కోసం ఇది చెప్పడం జరిగింది. అలాగే మేషరాశి నుంచి మీనరాశి వరకు పన్నెండు రాశుల్లో ఏ ఏ రాశి వారికి ఎటువంటి ఉద్యోగాలు వస్తాయి, ఎటువంటి ఉపాధి ఉంటుంది, ఇవి మనం తెలుసుకుందాం. ఎలాంటి వృత్తుల్లో వీళ్ళు పైకి వస్తారు. తదుపరి mithuna rasi. mithuna rasi జాతకాలకి మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదంలో జన్మించిన వారికి ఈ mithuna rasi యొక్క ఫలితాలు వర్తిస్తాయి. అలాగే ఈ mithuna rasi జాతకులకి ఎటువంటి వారికి ఎటువంటి ఉద్యోగాలు వస్తాయి, వృత్తిపరంగా ఏ విధంగా ఉంటారు, ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటారు, ఉపాధి పరంగా ఏ విధంగా ఉంటారు, ఈ వృషభ రాశి వారి గురించి మనం తెలుసుకుందాం. అలాగే ఈ వృషభ రాశి వారిలో పరిశోధనా శాఖల్లో ఉద్యోగాలు బాగా చేస్తారు వీరు. రీసెర్చ్ సెంటర్లో కూడా వీరికి ఉద్యోగాలు వచ్చేటువంటి యోగం ఉంది. తర్వాత మ్యూజిక్ అండ్ డ్యాన్స్ కాలేజీల్లో కూడా వీరు ఎక్కువగా ఉద్యోగాలు ప్రయత్నం చేస్తే తప్పకుండా వీరికి ఉద్యోగాలు లభిస్తాయి. తర్వాత చిత్రలేఖనము, స్టాక్ మార్కెట్టు వీటిల్లో కూడా మీరు వ్యాపారం చేస్తే చాలా అభివృద్ధిలోకి వస్తారు. ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే అకౌంట్, గణాంక శాస్త్రాల్లో కూడా మీరు నిపుణులుగా నిపుణులుగా ఉంటారు. ఉద్యోగం వచ్చేటువంటి అర్హతలు కూడా ఉంటాయి. తర్వాత మార్కెటింగు, రచనలు, ఈ సినిమా రచనలు వీళ్ళకి మంచి అభివృద్ధి కూడా కనిపిస్తూ ఉంది ఈ mithuna rasi వారికి. అట్లాగే హస్తకళ నిపుణులుగా ట్రాన్స్పోర్ట్ రంగంలోను, మ్యూజియంలోను, సాలార్జంగ్ మ్యూజియంలోను వీరు అణుశక్తికి సంబంధించిన వాటిలోనూ ఎక్కువగా ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తే తప్పకుండా వీరికి ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లోను, తర్వాత ఆర్టిస్టులుగా కూడా వీరు బాగా పైకి వచ్చేటువంటి అవకాశం ఉన్నాయి. అంటే విద్యుత్తుకు సంబంధించినటువంటి వాటిల్లో కూడా ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశాలు బాగా ఉన్నాయి వీరికి. శాస్త్ర పరిశోధనలోను, మందులు తయారీ కంపెనీల్లోనూ, తర్వాత ఆయుర్వేదిక్ సంబంధించినటువంటి కంపెనీల్లోనూ, అయస్కాంత సంబంధిత వాటిల్లోనూ, ట్రాన్స్ఫార్మర్లోను, పోస్టల్ డిపార్ట్మెంట్లో, తపాలా శాఖలో వీరికి ఎక్కువగా ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంది ఈ mithuna rasi వారికి. రేడియో రంగంలోను, టీవీ అండ్ టెలివిజన్ డిపార్ట్మెంట్లోను, తర్వాత కండక్టర్లు గాను, డ్రైవర్లు గాను, తర్వాత క్లీనర్లు గాను వచ్చే ఇంకా గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశాలు కూడా వీరికి ఉన్నాయి. అణుశక్తి శాఖలో ఎక్కువగా అవకాశాలు ఉంటాయి వీరికి. తర్వాత గ్రాఫాలజీ, తర్వాత పౌర సంబంధాల శాఖల్లోనూ, నావికల్లోనూ, పోస్ట్ మెన్గాను, పోలీస్ శాఖలోను, లెక్చరర్స్ గాను, ఎలక్ట్రానిక్ సంబంధించినటువంటి డిఎంఆర్ఎల్, డిఆర్డిఎల్ ఇటువంటి వాటిల్లో కూడా వీరికి మంచి ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది ఈ మిథున రాశి వారికి. అయితే రవి మన జాతకరీత్యా ఎంత బాగుంటే మనకి తప్పకుండా ఉద్యోగం అంత అద్భుతంగా తొందరగా వచ్చేటువంటి సూచనలు ఉంటాయి. ఆ రవి బలం తక్కువగా ఉన్నప్పుడు మీరు ఏం చేయాలంటే ఆదిత్య హృదయాన్ని ప్రతినిత్యం కూడా పారాయణం చేయాలి. ప్రతినిత్యం సూర్య భగవానుడికి నమస్కరించుకోవాలి. అలాగే ఈ ఉద్యోగం మీరు తప్పనిసరిగా రావాలి అనుకున్నప్పుడు, మీకు డబ్బు సంపాదించాలి అనుకున్నప్పుడు మా దగ్గర ఉన్నటువంటి మనీ అట్రాక్షన్ ఆయిల్ ఉంటుంది. తర్వాత జాబ్కి సంబంధించినటువంటి ఆయిల్ కూడా ఉంటుంది. వ్యాపారానికి సంబంధించినటువంటి ఆయిల్ కూడా ఉంటుంది. ఇవి ఎందుకు చెప్తున్నామంటే ఈ యొక్క జాబ్కి సంబంధించినటువంటి ఆయిల్ను మీరు వాడటం వల్ల మీకు ఆకర్షణ శక్తి పెరిగి ఉద్యోగం తొందరగా వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. గ్రహాలన్నీ కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. మనీ అట్రాక్షన్ వల్ల డబ్బు మీకు కొదవ లేకుండా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అదే వ్యాపారంలో దెబ్బతింటున్నాము అనుకునేవారు కూడా వ్యాపారానికి సంబంధించిన ఆయిల్ వాడటం వల్ల వ్యాపారం దినదిన ప్రవర్ధమానంగా వృద్ధి చెందుతుంది. అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారికి ఇది చాలా ఉపయోగపడుతుంది. దీన్ని మీరు వాడిన తర్వాత మీరే పది మందికి చెప్పడం జరుగుతుంది. పది మందికి మీరు ఉపాధి కల్పించిన వాళ్ళు కూడా అవుతారు. అలాగే మనం ఆత్మస్థైర్యంతో మన ప్రయత్నం మనం చేస్తూ ఇవి కూడా వాడుకోవడం వల్ల మీరు కార్యసిద్ధి కలుగుతుంది, విజయాన్ని సాధిస్తారు, మీ కుటుంబాన్ని పోషించుకునేటువంటి స్తోమత మీకు వస్తుంది, సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతలు కూడా సంపాదించుకోగలుగుతారు. సర్వే జనా సుఖినో భవంతు.